అధ్యాయం-17. మనం మరిచిన శాశ్వత సత్యాలు. ఒకరోజు ఒక కొత్త వ్యక్తి హాలులోకి వచ్చి మహర్షి గారి దీవాన్ దగ్గరగా కూర్చున్నాడు. నల్లటి శరీరంతో గంభీరంగా ఉన్న ఆయనలో ఏదో ప్రత్యేకత గోచరిస్తోంది. ఆయనేమి మాట్లాడటానికి ప్రయత్నించలేదు. మహర్షి ఆయన్ని స్వాగతిస్తున్నట్లు చిరునవ్వు నవ్వారు. అంతులేని ప్రశాంతత వెదజల్లుతూ శిలలో చెక్కిన బుద్ధునిలా ఉన్న ఆయన రూపం నా మనసులో ముద్ర వేసుకుంది. మా ఇద్దరి చూపులు కలుసుకున్నప్పుడు ఆయన నా వంకే తదేకంగా దృష్టి నిలిపారు. కాసేపు అలాగే చూసి భరించలేక నేను తల తిప్పుకున్నాను. ఆ రోజు మధ్యాహ్నమంతా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకుండానే గడిపారు. మర్నాడు అనుకోకుండా ఆయనని ముఖాముఖి కలియటం సంభవించింది. రాజు సామాను తేవటానికి తిరువణ్ణామలై వెళ్ళటంతో టీ కలుపుకుందామని నేను నా కుటీరానికి వెళ్ళాను. తలుపు తీసి కాలు గడపలో పెట్టబోతుంటే చరచరా కదులుతూ వచ్చిన ఒక ప్రాణి నా పాదాలకి కొన్ని అంగుళాల దూరంలో ఆగింది. నా కాలు గడపలో పెట్టడమా, లోపల నుంచి బుసకొట్టే శబ్దం వినిపించడము ఒక్కసారే జరిగింది. అక్కడ ఒక పాము ఉన్నదని నా మనసు హెచ్చరించింది. మరణానికి అతి సమీపంలోకి వెళ్ళి తప్పించుకున్న నేను భయంతో బిగదీసుకుపోయినాను. నా మనస్సు ఆలోచించడం మానేసింది. కాస్త తెప్పరిల్లి చూస్తే ఎదురుగా ఉన్న సర్పం చూడటానికి అద్భుతంగానే ఉంది. కానీ అంతులేని భయం కలిగిస్తోంది. నరాలలో ఉత్కంఠ లాగేస్తోంది. లోపల నుంచి భయం తన్నుకొస్తుంటే ఆ సర్పం వంక అలాగే చూస్తూ ఉండిపోయినాను. పడగ విప్పుకొని ఆ సర్పం తల అటు ఇటు ఆడిస్తూ నన్నే గమనిస్తున్నది. కొన్ని క్షణాల వ్యవధిలోనే నేను తేరుకొని వెనక్కి పరిగెత్తాను. దాన్ని కొట్టడానికి పెద్ద కర్ర కోసం చూస్తూ ఉంటే నిన్న హాల్లో చూసిన కొత్త వ్యక్తి కనిపించారు. ప్రశాంతమైన ఆయన రూపం చూడగానే నా ఆందోళన శాంతించింది. ఆయన నా కుటీరం దగ్గరికి రాగానే పరిస్థితి అర్థం చేసుకొని నిర్భయంగా కుటీరం వైపు నడిచారు. లోపల పాము ఉన్నదని నేను హెచ్చరిస్తున్నా లెక్క చేయకుండా ఆయన లోపలికి వెళ్ళారు. చేతిలో ఏ ఆయుధమూ లేకుండా లోపలి వెళ్ళిన ఆయన రెండు చేతులు ఎత్తి ఆ సర్పం వైపు తిరిగి నమస్కరించడం చూస్తుంటే నాకు నమ్మబుద్ధి కాలేదు. నాలుక బయటికి ఆడిస్తూ భీతి కలుగుతున్న ఆ సర్పం ఆయన మీద దాడి చేయలేదు. ఈలోపు అక్కడ జరుగుతున్న హడావిడి గమనించి దగ్గరే ఉన్న కొలంలో స్నానం చేస్తున్న మరో ఇద్దరు వ్యక్తులు పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళు వచ్చేలోపే ఆ వ్యక్తి పాముకి మరింత దగ్గరికి వెళ్ళాడు. పాము తన తల దించుకున్నది. ఆయన దాని తోక మీద మెల్లిగా చేతితో తట్టారు. ఆ విషప్రాణి శరీరంలో ఇప్పటిదాకా చూసిన భయం గొలిపే కదలికలన్నీ ఆగిపోయినాయి. ఆ ఇద్దరు వ్యక్తులు చేరే సమయానికి అది గ్రహించినట్లు ఆ పాము చరచరా పాకుతూ కుటీరం నుంచి బయటికి వచ్చి మా నలుగురి కళ్ళ ముందే దగ్గరలోని పొదల్లోకి మాయమైంది.
అది మంచి వయసులోని తాచుపాము, కొలంలో నుంచి వచ్చిన వారిలో ఒక ఆయన చెప్పాడు. ఆయన దగ్గరలోని పట్టణంలో ఒక వ్యాపారి. ఆశ్రమానికి తరచుగా వచ్చి మహర్షిని కలిసి వెళుతూ ఉంటారు. ఆ మొదటి వ్యక్తి నిర్భయంగా పామును ఎదుర్కొన్నందుకు నా ఆశ్చర్యం ప్రకటించాను. ఆయన యోగి రామయ్య, మహర్షి ముఖ్య శిష్యుల్లో ఒకరు, గొప్ప వ్యక్తి అని వివరించాడు ఆ వ్యాపారి. ఆ యోగి రామయ్యతో మాట్లాడటానికి నాకు అప్పుడు అవకాశం కుదరలేదు. ఆయన సాధనలో నియమంగా పాటించే మౌనం దీనికి ఒక కారణమైతే, ఆయన తెలుగుదేశాల నుంచి రావటం మరో కారణం. నా తెలుగు భాషా జ్ఞానం లాగానే ఆయన ఇంగ్లీష్ భాషా జ్ఞానం కూడా శూన్యం. ఆయన చాలా గంభీరమైన వ్యక్తి అని, ఆశ్రమంలో కూడా ఎవరితోనూ మాట్లాడకుండా మౌనం పాటిస్తారని అక్కడి వారు చెప్పారు. 10 సంవత్సరాల నుంచి మహర్షి శిష్యుడిగా ఉన్న ఆయన కొలను అవతలి పక్క ఏటవాలుగా ఉన్న బండరాళ్ల కింద రాళ్లతో నిర్మించిన ఒక గదిలో ఉంటారని తెలిసింది. ఒకరోజు కొలంలో నీళ్లు తీసుకోవటానికి పెద్ద రాగి పాత్రతో వచ్చిన ఆయనకు నా దగ్గరున్న కెమెరాతో ఫోటో తీసుకుంటానని సైగలు చేస్తూ అడిగాను. ఆయన అభ్యంతరం చెప్పలేదు. ఫోటో తీశాక నా కుటీరం వద్దకు వచ్చాడు. అక్కడ స్టేషన్ మాస్టర్గా పదవీ విరమణ చేసిన నా మిత్రుడు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడే నా రైల్వే మిత్రుడికి ఇంగ్లీష్ వచ్చినంత బాగా తెలుగు కూడా వస్తుందని నాకు తెలిసింది. ఆయన నాకు, యోగి రామయ్యకి అనువాదకుడుగా ఉండటానికి అంగీకరించాడు. సహజంగానే యోగి రామయ్య మితభాషి. ఇంటర్వ్యూల వంటివి ఆయన కిట్టవు. అతి కష్టం మీద నేను ఆయన గురించి కొంత సమాచారం రాబట్టగలిగాను. ఆయన వయసు 40 లోపు ఉంటుంది. ఆయనకి నెల్లూరు జిల్లాలో భూములున్నాయి. పూర్తిగా సన్యసించకపోయినా వ్యవసాయమంతా కుటుంబాన్ని వదిలేసి తనకిష్టమైన యోగ సాధన మీద దృష్టి సారించారు. నెల్లూరు జిల్లాలో ఆయన కొంతమంది శిష్యులు ఉన్నారు. సంవత్సరానికి 2-3 నెలలు మహర్షి వద్దే గడిపే ఆయన తన శిష్యులను కూడా మహర్షి దర్శనాన్ని పంపుతూ ఉంటారు. యోగ విద్యలో గురువుగారిని అన్వేషిస్తూ ఆయన యవ్వనంలో దక్షిణ దేశంలో విస్తృతంగా పర్యటించారు. వివిధ గురువుల వద్ద కాలం గడుపుతూ ఆయన కొన్ని శక్తులు సాధించాడు. శ్వాసకి సంబంధించిన అభ్యాసాలు, ధ్యాన సాధన ఆయన కరతలామలకాలు. కొన్ని సాధనలలో ఆయన తన గురువులను కూడా మించిపోయినాడు. ఈ అన్వేషణలో భాగంగానే మహర్షి వద్దకు వచ్చి మహర్షి అనుగ్రహంతో తన సందేహాలని తీర్చుకొని తన సాధనని మరింత మెరుగుపరుచుకున్నాడు. ఈసారి 2 నెలలు ఆశ్రమంలోనే ఉండటానికి ఒక సేవకుడిని కూడా తీసుకువచ్చానని, ఒక పాశ్చాత్యుడు ప్రాచ్య దేశాల విజ్ఞానం మీద అభిమానంతో వచ్చి ఆశ్రమంలో ఉండటం సంతోషాన్ని కలిగిస్తున్నదని ఆయన చెప్పారు.
ఒక ఇంగ్లీష్ పత్రికలోని బొమ్మలు చూపించినప్పుడు ఆయన ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మీ పాశ్చాత్య దేశాల్లోని శాస్త్రవేత్తలు ఒకదాని మించిన వేగంతో మళ్ళీ మళ్ళీ మరో యంత్రాన్ని కనిపెట్టడం మీద నుంచి తమ దృష్టిని అంతర్గతంగా మరల్చినప్పుడు నిజమైన ఆనందం ఏమిటో వారికి తెలుస్తుంది. ఇప్పుడున్న దానికంటే వేగంగా వెళ్ళి యంత్రాన్ని చేసిన ప్రతిసారి వారికి కలిగే ఆనందం నిజమైనదే. కానీ మీరు నమ్ముతున్నారా? ముందు రోజు భయం లేకుండా సర్పం వద్దకు వెళ్ళిన సంఘటన గురించి ఆయనతో ప్రస్తావించాను. చిరునవ్వు నవ్వుతూ ఆయన ఇలా అన్నారు, దాని గురించి నాకు భయం ఎందుకు? అన్ని జంతువుల మీద ఉన్నట్లే ప్రేమతోనూ కరుణతోనూ దాని వద్దకు వెళ్ళాను, అంతే. ఆ ఘటనలో ఆయన చెబుతున్న దానికంటే ఎక్కువ విశేషమే ఉన్నదని నాకు తెలుసు. ఆయన మాత్రం అంతమించి ఏమీ చెప్పలేదు. యోగి రామయ్యని కలిసిన కొన్ని వారాలలో ఆయన గురించి మరికొంత తెలుసుకున్నాను. నా కుటీరం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో కానీ, కొండ దగ్గర కానీ, ఆయన కుటీరం దగ్గర కానీ మేము తరచూ కలుసుకునేవాళ్ళం. చాలా విషయాలలో మా అభిప్రాయాలు ఏకీభవించేవి. ఆయన కళ్ళల్లో ప్రస్ఫుటంగా కనిపించే ప్రశాంతత చూసి చూసి తీరాల్సిందే. భాషా పరిమితుల వల్ల మా స్నేహం మౌనంగానే సాగుతుండేది. ఒకరోజు నా తలపై తన చేతి నుంచి నా చేతులు తన చేతుల్లోకి తీసుకొని ఆయనను ఆశీర్వదించారు. అప్పుడప్పుడు ఆయన పెన్సిల్తో తెలుగులో రాసిన వాక్యాలని నా వృద్ధమిత్రుడు అనువదించి చెప్పేవాడు. అది తప్పించి మా సమావేశాలన్నీ మౌనంగానే సాగేవి. కానీ ఈ సమావేశాలలో నాకు ఆయనకి మధ్య విడదీయరాని బంధం ఏర్పడుతున్నట్లు నాకు తెలుస్తోంది. అప్పుడప్పుడు మేమిద్దరం కలిసి దగ్గరలో ఉన్న అడవిలోకి కానీ, శిలామయమైన పర్వతం మీదికి కానీ బాహ్యాలకి వెళ్ళేవాళ్ళం. ఈ సందర్భాలన్నింటిలోనూ ఆయన వ్యక్తిత్వాన్ని, ప్రవర్తనని నేను ఆరాధనాభావంతో గమనించేవాణ్ణి. ఆయన మహత్తర శక్తుల గురించి మరో నిదర్శనం నాకు దొరికింది. ఒకరోజు నేను అందుకున్న ఉత్తరం ద్వారా ఒక విచారకరమైన వార్త నాకు తెలిసింది. నేను ఈ భారతదేశ యాత్ర చేయటానికి లభిస్తున్న ఆర్థిక సహాయం నిలిచిపోతున్నదని, అందుకని త్వరలోనే నేను యాత్ర ముగించాల్సిన అవసరం ఉన్నదని దాని సారాంశం. మహర్షి ఆశ్రమంలో ఉన్న శిష్యుల సహకారంతో నేను నా యాత్రని పొడిగించుకోవాలనే నమ్మకం ఉన్నది. కానీ అది నా సిద్ధాంతాలకి విరుద్ధం. అంతేకాకుండా నేను బాధ్యత తీసుకున్న పనులని పూర్తి చేయడానికి నేను ఎట్లాగూ పాశ్చాత్య దేశాలకి తిరిగి వెళ్ళక తప్పదు. ఈ ఉత్తరం అందుకున్నప్పటి నుంచి నా మనసులో ఆందోళన అధికమైంది. ఆశ్రమంలోకి వెళ్ళిన ప్రతిరోజు మహర్షి సాన్నిధ్యంలో కలిగే అనుభవం నాకు దూరమైంది. కాసేపు కూర్చొని హాల్లో నుంచి లేచి వచ్చేశాను.
నేను ఇప్పటి వరకు అందుకున్న మానసిక ఆధ్యాత్మిక శిక్షణకి ఇది పరీక్షా సమయం. ఈ పరిస్థితులని నేను ఎదుర్కొన్న తీరు నాకే తృప్తికరంగా లేదు. ఒక్క దెబ్బతో నా ప్రణాళికలన్నీ తలకిందులు చేసిన విధిని నిందిస్తూ కలవరపడుతున్న మనసుతో చాలాసేపు ఆశ్రమం అంతా తిరుగుతూ గడిపాను. చివరికి నా కుటీరంలోకి వెళ్ళి అలసిన శరీరము, అంతకంటే అలసిపోయిన మనసుతో పడుకున్నాను. కొద్దిసేపటి తర్వాత ఎవరో తలుపు తట్టడంతో అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. లోపలి రమ్మని పిలిచాను. నాకు ఆశ్చర్యం కలిగిస్తూ యోగి రామయ్య లోపలికి వచ్చారు. మేమిద్దరము ఎదురెదురుగా నేల మీద కూర్చున్నాము. ఆయన విషయం ఏమిటన్నట్లు ప్రశ్నార్థకంగా నా ముఖంలోకి చూశారు. ఒకరి భాష మరొకరు ఏమాత్రమూ తెలియని మేమిద్దరమే కుటీరంలో ఉన్నాం. నా మాటలే కాకపోయినా నా ఆందోళనని, భావాల్ని అర్థం చేసుకుంటారనే ఆశతో నేను ఇంగ్లీష్లోని పొడిపొడి మాటలతో నాకు వచ్చిన సమస్యని ఆయన వివరించాను. నా వైఫల్యము, తీవ్ర నిరాశ నా హావభావాల్లో ప్రకటితమైంది. యోగి రామయ్య నేను చెప్పిందంతా నిశ్శబ్దంగా విన్నారు. నాకు వచ్చిన కష్టానికి తన హావభావాలతో సానుభూతి తెలిపారు. మెల్లగా లేచి తనతో పాటు రమ్మని నాకు సైగ చేశారు. ఒక కాలిబాటలోంచి దగ్గరలో ఉన్న అరణ్యంలోకి దారి తీశారు. మధ్యాహ్నపు ఎండ తీవ్రంగా ఉంది. ముందు యోగి రామయ్య, వెనక నేను ఏమీ మాట్లాడుకోకుండా అలా అరగంట సేపు నడిచాక నేను అలసిపోయి దగ్గరలోనే ఉన్న మర్రి చెట్టు నీడలోకి చేరాను. కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ అరగంట సేపు నడిచి చివరికి ఒక పెద్ద సరస్సు దగ్గరికి చేరాము. ఈ దారంతా ఆయన బాగా పరిచయం ఉన్నట్లే ఉన్నది. సరస్సు ఒడ్డున ఉన్న ఇసుకలో మా పాదాలు దిగబడిపోతున్నాయి. బాగా కింది వంగి ఉన్న ఒక చెట్టు నీడలో ఆయన కూర్చున్నారు. నేను ఆయన పక్కనే చేరి చతికిలబడ్డాను. మా తల మీద ఉన్న చెట్టు ఆకుపచ్చడి గొడుగులాగా మమ్మల్ని కప్పేసింది. జనావాసాలు దూరంగా ఉన్న ఈ ప్రదేశంలో మేమిద్దరమే ఉన్నాము. యోగి రామయ్య ధ్యానం చేసే సమయంలో లాగా పద్మాసనంలో కూర్చొని నన్ను మరి కాస్త దగ్గర రమ్మని సైగ చేశారు. అప్పుడు ఆయన తన ముఖం సరస్సు వైపు తిప్పి గాఢ ధ్యానంలోకి వెళ్ళిపోయినారు. కాలం గడుస్తూనే ఉంది. ఆయన మాత్రం చలించకుండా మహావృక్షంలాగా కూర్చుని ధ్యానం చేస్తూనే ఉన్నాడు. అరగంట గడిచినా ఆయన నిశ్చలంగా ఆ సరస్సు వంకే చూస్తూ మౌనంగా కూర్చుని ఉన్నాడు. ఆయన ముఖంలో ఇదివరకటి కంటే ప్రశాంతత ఎక్కువైంది. క్రమంగా ఆయన మౌనము, ధ్యానము, ఆ ప్రశాంత వాతావరణ ప్రభావము నన్ను లోబరుచుకుంటుంది. మెల్లమెల్లగా కలవరం నిండిన నా మనసులో ప్రశాంతత ఆవరించుకుంటోంది. ఇదివరకు లేని విధంగా నా మానసిక సమస్య మీద నేను పై చేయి సాధిస్తున్నాను. తనదైన అద్భుత పద్ధతిలో యోగి రామయ్య నాకు సహాయం చేస్తున్నారన్న విషయంలో సందేహం లేదు.
ఆయన ధ్యానం చాలా తీవ్రంగా ఉంది. శ్వాస తీసుకుంటున్న ఛాయలు కూడా నాకు గోచరించడం లేదు. ఆయనలోని ఈ అద్భుత శక్తి రహస్యం ఏమిటి? ఆయన నుంచి వెలువడుతున్న ఈ స్వాంతన తరంగాల మూలం ఏమిటి? సాయంత్రం అవుతూ ఉంటే మెల్లిగా వాతావరణంలో వేడి తగ్గుముఖం పడుతోంది. సూర్యకిరణాలు ఆయన ముఖం మీద సూటిగా పడుతూ ఆయన రూపానికి వింత అందాన్ని ఇస్తున్నాయి. నా మానసిక స్థితి సాధన స్థాయికి వస్తోంది. నాకు ఇదివరకు అనుభవం ఉన్న ఆంతరంగిక ప్రశాంతత మళ్ళీ తిరిగి వస్తూ ఉంటే నేను ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఆ ప్రశాంతత ప్రభావానికి క్రమంగా తొలగిపోతుంది. మనం అంతర్ముఖులమై ఆలోచించగలిగితే మన కష్టాలు, సమస్యలు అన్నిటినీ స్థిరచిత్తంతో ఎదుర్కోగలమని, దేవుడే మనం రక్షించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అశాశ్వతమైన లౌకిక వ్యవహారాల ద్వారా రక్షణ పొందాలనుకోవటం మూర్ఖత్వమే అవుతుందని నాకు అర్థమైంది. అందుకనే ఒక క్రైస్తవ విజ్ఞాని తన శిష్యులను ఈ విధంగా బోధించాడు. రేపటి గురించి ఆలోచిస్తూ దిగులు పడకు. నీకంటే గొప్పదైన మరో శక్తి రేపు గురించి ఇప్పుడే ఇప్పుడే ఆలోచించు. మనం భవిష్యత్తుపై ఆలోచనలన్నింటినీ ఈ విధంగా మన అంతర్గతంగా ఉండే దివ్యశక్తికి పాదాక్రాంతం చేయగలిగితే మన జీవితంలో తారసపడే ఒడిదుడుకులన్నింటినీ నిర్భయంగా ఎదుర్కోవచ్చు. మన విలువైన జీవితాలని కాపాడుకునే అవకాశం మన చేతికందే దూరంలోనే ఉంటుంది. ఈ విధంగా వాతావరణంలో ఆధ్యాత్మికమైన మార్పు కారణంగా కొద్దిసేపటి క్రితం వరకు పెనుభారంగా కనిపిస్తున్న సమస్య నాకు దూరమైపోయింది. కాలం ఎలా గడిచిందో కూడా తెలియలేదు. అలాగే ఈ అంతర్ముఖమైన శక్తిని, ఐహిక వ్యవహారాలపై దాని నియంత్రణని ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియటం లేదు. సంధ్యా సమయం అయింది. ఈ ఉష్ణమండలంలో చీకట్లు చాలా త్వరగా అలుముకుంటాయి. అయినా ఈ అద్భుత శక్తి, అద్భుత వ్యక్తి నా పక్కనే ఉండి నా అంతర్ముఖ యాత్రకి దారి చూపిస్తున్నారు. అంతే చాలు. చివరికి తిరిగి వెళదామని ఆయన నా భుజం తట్టినప్పుడు చూస్తే అంతటా అంధకారం అలుముకుంది. ఒకరి చేతులు ఒకరు పట్టుకొని దారి తన్ను తెలియని అంధకారంలో తిరిగి వస్తూ ఉంటే యోగి రామయ్యకి ఆ ప్రదేశంతో ఉన్న పరిచయమే మాకు మార్గదర్శకమైంది. చుట్టూ జంతువుల కదలికలు, ఏవో అదృశ్య శక్తులున్నాయనే భ్రమలతో ఈ అరణ్యంలో ఈ చీకట్లో నడవాలంటే ఎవరికైనా భయం వేస్తుంది. నా పెంపుడు కుక్క జాకీ మెడ మీద చిరుతపులి గోళ్ల గుర్తులు, మరో పెంపుడు కుక్కని చిరుత చంపేయటము గుర్తు వస్తున్నాయి. నాకు కూడా పచ్చగా మెరుస్తున్న కళ్ళతో చిరుత ఏ క్షణంలోనైనా ఎదురు కావచ్చు. లేదా చుట్టు చుట్టుకుని పడుకున్న తాచుపామును తొక్కటమో, అదే కాకపోతే చెప్పులు మాత్రమే ధరించిన నేను విషపూరితమైన మండ్రగబ్బల మీద కాలేయటమో జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
ఇంతలోనే నిర్భయంగా నన్ను తీసుకెళ్తున్న యోగి రామయ్య తోడుండగా ఇటువంటి ఆలోచనలు వస్తున్నందుకు నాకే సిగ్గేసింది. దారిలో నక్కల కూతలు వింటూ ఆశ్రమం సమీపానికి చేరేసరికి మా ఇద్దరి కుటీరాల మధ్య ఉన్న కొలంలో కప్పల బెకబెకలు వినిపించినాయి. దాంతో మనశ్శాంతి లభించింది. మర్నాడు ఉదయం లేచేసరికి నా మనస్సు ఏ విధమైన బాధ లేకుండా ప్రశాంతంగా ఉంది.